తండ్రి బిడ్డల లోకంలో ఎలాంటి సంబంధం ఉందో ఆత్మకు పరమాత్మకు కూడా, గురువుకు శిష్య సాధకులకు కూడా అలాగే సంబంధం ఉంటుంది. వాళ్ళ తపశక్తిని ఎలా వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళకు దొరికిపోతుంది. సద్గురు గారి తత్వమస్యాది ప్రకారంగా ఏదో ఒకటి మహావాక్యం లేక మంత్రంతో కేవలం కళ్యాణకారకమై నా శబ్దంతో శిష్యుని సందేహం జ్ఞాన ప్రాప్తితో దూరం అవుతుంది. మనకు సంశయాలు రావచ్చు లోపట, కానీ చెప్పము. ఏది ఇలా ఎన్నో ఉంటాయి మన లోపల. బాబా దగ్గరికి పోతే ఎలా అడగాలి ఎలా అడగాలి అని మదన పడుతూ ఉంటే 100 మంది కూర్చున్నా 1000 మంది కూర్చున్నా బాబా ఒక్క శబ్దవాక్యంతో అందరికీ సమాధానం అది లభిస్తుంది. అరే నేను ఇది అనుకున్న నిజమే, బాబా దానికి సమాధానం చెప్పేసిండు. మనం అడగకముందే మనకు బాబా గారి ప్రవచనాలలో మనకు దాని సమాధానం తెలిసి మన సంశయం దూరం చేస్తాం. మనం అడగవలసిందేం లేదు, ఏదో ఒక విధంగా మనల్ని మన మనసులోని మాట తనకు సమాధానం చెప్పేస్తుంది. అంటే అంతర్యామి తెలుసుకుంటాడు భక్తుడు, ఎలా వచ్చిండ్రు నా బిడ్డలు, నా శిష్య సాధకులు ఎలా వచ్చిండ్రు, ఏ విధంగా వచ్చిండ్రు అని వాళ్ళకి తెలిసిపోతుంది. స్పర్శ దీక్ష, ఇందులో 4 దీక్షల గురించి ఉంది. స్పర్శ బాబా ఎట్లా మనము దర్శనం చేసుకుంటే పాద దర్శనం కూడా స్పర్శ దర్శనమే, లేక హస్తం ద్వారా మనకి ఇట్లా అన్నా అది కూడా దీక్షనే. వశిష్ఠ మహర్షి లవకుశులకు హస్తం ద్వారా చేస్తాడు, స్పర్శ ద్వారా. ఇట్లా మొత్తం కరెంట్ సప్లై అయిపోతుంది. ఇక్కడ మూలాధారం నుండి సహస్రదళం వరకు ఒక్కొక్క చక్రం ఇట్లా నాడి మిలమిల మెరుస్తూ మొత్తం మనకు శక్తిపాతం. ఇది మనము సినిమాలో చూస్తున్నాం, కానీ నిజంగా బాబాగారు ఇచ్చింది మనకు కనబడదు. కానీ ధ్యానంలోకి వెళ్ళిపోతాం, శరీరం కంపిస్తుంది, అప్పుడు తెలుసుకుంటాం నాలో జరుగుతుంది శక్తిపాతం అని. అయితే స్పర్శ దీక్ష ఎలాగంటే పక్షి రెక్కలతో స్పర్శ చేసి తన పిల్లలను లాలన పాలన చేసి ఎలా పెంచుతుందో అలాగే స్పర్శ దీక్ష కూడా ఉంటుంది. పక్షి ఉంటుంది చూడండి, పక్షి పిల్లలు గుడ్ల బయటకు వచ్చే వరకు తల్లి పక్షి సంరక్షిస్తుంది. మరియు గుడ్ల నుండి బయటకు వచ్చిన తర్వాత పక్షి పిల్లలు చిన్నగా ఉన్నంత వరకు తన రెక్కల చాటున పెంచుతుంది. ఇప్పుడు కోడి పిల్ల ఉంటుంది, పక్షులు ఉంటాయి, అవి పొద్దుగా దాన్ని ఏం చేస్తాయి, గుడ్ల మీద అవి కూర్చుంటాయి.
ఏం అందిస్తుంది మరి అరిటము? మేక అందిస్తుంది ఏమైనా? ఏమి?
लाखों आदमियों को शक्ति संचार हो रहा है। गुरु नहीं, शिष्य नहीं, कान फूकना नहीं, मंत्र नहीं, तंत्र नहीं, कुछ भी नहीं। अपना सार के करी तात नाही का होता, तुकाराम बाबा बोला। यानी कल्पदृष्टि से होता, दर्शन से होता, सपसे से होता, कोई किसकी किस्मत है, इच्छे से भी होता 100 कोस तक। ऐसा हाथ करे तो कहाँ भी इसकी किस्मत है। और ये किस्मत की बातें हैं। एक चिराग छिलका सो है, दूसरे अब ये देखो, इसमें भी कुछ पहला पुण्य होगा जब खड़े होके बात कर रहे। ऐसा अगर है महात्मा तो कहाँ से भी संचार हो सकता, ये सत्य है। ये आध्यात्मिक ज्ञान है। आध्यात्मिक बोले तो आदि का आत्मा, आत्मा का ही ज्ञान। पंच तत्व के सिवाय ईश्वर नहीं। इसको महात्मा ऋषि मुनि पाटन जिले में पंच गौतम बुद्ध भी बोला सो है और कृष्ण भी बोला सो है कि मैं सब।